హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఉత్తరప్రదేశ్ మహోబాలోని పన్వాడి పోలీస్ స్టేషన్ పరిధిలోని హిందూ యువకుడితో ముస్లిం యువతి పెళ్లి చేసుకుంది అర్జున్ అనే ముస్లిం యువతి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించింది వివాహం తర్వాత ఆమె పేరుని ఆర్తి జైస్వాల్గా మార్చుకుంది దేవి ఆలయంలో వేద మంత్రాల మధ్య వివాహ వేడుక జరిగింది వివాహం అనంతరం ఇష్టపూర్వకంగా హిందూ మతంలోకి వచ్చానని అందుకు తనకు చాలా సంతోషంగా అనిపించిందని చెప్పింది పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఇప్పటి కశ్మీర్లోని భవానీ మాత ఆలయానికి చేరుకున్న అర్జు రైన్ అదే పట్టణానికి చెందిన దినేష్ దైష్వాల్ను వివాహం చేసుకుని హిందూ మతం స్వీకరించింది తను హిందూ మతం స్వీకరించడం పట్ల సంతోషంగా ఉన్నానని సనాతన ధర్మంలోకి తిరిగి రావాలని స్వయంగా తానే కోరుకున్నట్టు తెలిపింది అర్జురైన్ గత కొన్నేళ్లుగా హిందూ మతాన్ని ఆరాధిస్తోంది నవరాత్రులలో అమ్మవారి ఆరాధన రామనవమి నాడు శ్రీరాముని భక్తి దీపావళి సమయంలో క్రాకర్స్ పేల్చడం ఇష్టమని తెలిపింది మనమందరం సనాతన ధర్మానికి చెందిన వారమని ఆమె చెబుతోంది ఈ సమాజం మనందరినీ వేరు చేసింది కానీ నేను హిందూ మతం నుండి ఎంతో ప్రేరణ పొందాను అందుకే నేను దినేష్ జైష్వాల్ను ప్రేమిస్తున్నాను ఇప్పుడు నేను ఎప్పటికీ దినేష్తో కలిసి జీవించాలనుకుంటున్నానని తెలిపింది ముస్లిం సమాజంలో నిఖా ఒక రాజీగా పరిగణించబడుతోంది కానీ హిందూ సమాజంలో వివాహ సమయంలో ఏడడుగులు వేయడాన్ని ఏడు జన్మల సంబంధంగా పరిగణించబడతాయని అర్జున్ ఈ సందర్భంగా తెలిపింది ఈ జన్మలో నాకు దినేష్ దొరికాడు అతను నన్ను ఎప్పుడూ ఇలాగే ప్రేమించాలి నన్ను ఎప్పుడూ అతనితోనే ఉండనివ్వండి జై శ్రీరామ్ అంటూ పెళ్ళైన మరుక్షణమే ఈ విషయాలను వెల్లడించింది రెండు వేల పద్దెనిమిదిలోనే అర్జు తన ప్రేమికుడు దినేష్తో కలిసి ఇంటి నుండి పారిపోయింది ఇద్దరు నోయిడా ఢిల్లీలో నివసించారు కరోనా కాలంలో కూడా ఇద్దరు ఇంటి బయటే ఉన్నారు ఈ సమయంలో అర్జు ఇద్దరు పిల్లలకు తల్లి ఆరేళ్ల తర్వాత అర్జు తన అత్తమామల ఇంటికి తిరిగి వచ్చింది అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఈ సంబంధానికి వ్యతిరేకంగా ఉంటూ అర్జుతో సంబంధాన్ని తెంచుకున్నారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి